మరో 25 ఏళ్ల తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలో ఉంటుందని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ తెలిపారు. ఇవాళ అర్బన్ టీడీపీ కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యకర్తలు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు వచ్చి తమ సమస్యలను చెప్పుకున్నారు. కొందరు వికలాంగులు తమ సమస్యలు చెప్పుకునేందుకు రాగా ఎమ్మెల్యే కార్యాలయం నుండి కిందకు వచ్చి వారి నుంచి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ గత 5 ఏళ్లలో ఇళ్లు నిర్మిస్తామని చెప్పి పేదల నుంచి డబ్బులు వసూలు చేశారని, టిడ్కో ఇల్లు తెలుగుదేశం పార్టీ హయాంలో నిర్మిస్తే వాటికి కూడా 20 నుండి 50 వేల రూపాయలు వసూలు చేసి ఇల్లు ఇవ్వకుండా మోసం చేశారన్నారు. గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇష్టానుసారం భూ ఆక్రమణలు చేశారని, డబుల్ రిజిస్ట్రేషన్లు కబ్జాలకు పాల్పడ్డారని విమర్శలు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన 10 నెలల్లోనే ప్రజల మన్నన పొందిందన్నారు. గత 5 ఏళ్లలో నిర్వీర్యమైన వ్యవస్థలను ముఖ్యమంత్రి చంద్రబాబు చక్కదిద్దారని, ప్రజలకు ఈ ప్రభుత్వంపై ఒక నమ్మకం ఏర్పడిందని ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ పేర్కొన్నారు.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి బుధవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక జరపబడుతూ ఉంది. అంటే ఇక్కడ ఎవరి వెడ్నెస్డే అంటే ప్రతి బుధవారము ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు మా తెలుగుదేశం నాయకులతో కలిపి ఇక్కడ గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా గతంలో హౌసింగ్ కట్టిస్తామని చెప్పేసి డబ్బులు వసూలు చేయడం జరిగింది. దాని మీద మేము చాలా వరకు డబ్బులు పే చేస్తున్నాం, ఇంతవరకు మాకు హౌసింగ్ రాలేదు. గతంలో మేము 2014-19 కాలంలో టిడ్కో హౌసెస్ నిర్మించాము. దానిలో కానీ డబ్బులు వసూలు చేశారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత. వాటిలో దాదాపు 25,000 కొన్ని, 50,000 కొన్ని ఇట్లా డబ్బులు కట్టించుకొని మాకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయలేదు, డబ్బులు వెనక్కి ఇవ్వట్లేదు అని చెప్పేసి చాలా వరకు అర్జీలు రావడం జరిగింది. దానిలో భాగంగానే గతంలో మేము ఏదైతే టిడ్కో హౌసెస్ కట్టి ఉంచామో దాన్ని మళ్ళా ఆ టిడ్కో హౌసెస్ ఈసారి ప్రజలకి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇవే ముఖ్యంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ 10 నెలల కాలంలోనే ప్రజలు మన్నన పొందారు. ఒక నమ్మకం అనేది ప్రజలకు క్రియేట్ చేశారు. గత 5 ఏళ్లలో నిర్వీర్యమైన వ్యవస్థని మళ్ళా తీసుకొచ్చి ప్రజలకి నమ్మకం కలిగించే విధంగా ఈ 10 నెలల కాలంలో చేశారు. ఖచ్చితంగా మేము అభివృద్ధి వైపు పోతాం. ఇంకొక 20 ఏళ్ళు మా తెలుగుదేశం ప్రభుత్వం ఉండే విధంగా పనిచేస్తామని చెప్పేసి కానీ తెలియజేసుకుంటూ.